హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి స్పైసీగా టేస్టీగా పీతల కర్రీ. ఈ పీతల కర్రీని చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఈ పీతల కర్రీని లేత వంకాయల కాంబినేషన్లో చేసుకున్నట్టయితే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు పీతల కర్రీ తయారు చేసుకుని ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా కర్రీ తయారు చేసుకోవడానికి ఇక్కడ చిన్న సైజులో ఉండే పీతలు తీసుకుని వాటిని శుభ్రంగా క్లీన్ చేసుకుని రెండు మూడు సార్లు నీళ్లు పోసి వాష్ చేసుకుని పెట్టుకున్నాను. అలాగే ఈ పీతల కర్రీలో వేసుకోవడానికి లేత వంకాయలు తీసుకుని వాటిని కూడా శుభ్రంగా కడిగి ఇలా గుత్తుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని వంకాయలను ఇప్పుడు సాల్ట్ వాటర్లో వేసుకుందాం. సాల్ట్ వాటర్లో వేసుకోవటం వల్ల ఈ వంకాయలు కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి ముక్కలు, స్పైసీకి సరిపడా పచ్చిమిరపకాయలు. ఇప్పుడు చిన్న మిక్సీ జార్ తీసుకుని అందులో కట్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలను వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ పేస్ట్ని మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు పీతల కర్రీ తయారు చేసుకోవడానికి స్టవ్ మీద వెడల్పుగా మందంగా ఉన్న బాండి పెట్టుకుని అందులో నాలుగు లేదా ఐదు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న వంకాయలు వేసుకుని వేగించుకోవాలి. నాలుగైదు నిమిషాల పాటు ఈ వంకాయలను కదుపుకుంటూ వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వంకాయలు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇదే ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. వీటిని రెండు నిమిషాల పాటు వేగించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ పేస్ట్ను కూడా పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా వేగి ఈ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా హోమ్ మేడ్ గరం మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి గరిటెతో కలుపుకొని ఈ పొడులన్నీ కూడా పచ్చివాసన పోయే వరకు రెండు మూడు నిమిషాలు ఆయిల్లో వేగించుకోవాలి. ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు ముందుగా ఆయిల్లో వేగించి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. అలాగే క్లీన్ చేసి పెట్టుకున్న పీత ముక్కలు కూడా వేసుకోవాలి. క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుని ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇలా మగ్గించుకోవటం వల్ల మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పీత ముక్కలకు బాగా పడుతుంది. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఈ పీతలను ఐదారు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుని మూత పెట్టి ఇరవై ఐదు నిమిషాల పాటు ఈ పీతల కర్రీని ఉడికించుకోవాలి. మంటను మీడియం టు హై ఫ్లేమ్లోకి పెట్టుకుని ఈ పీతల కర్రీని ఉడికించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా పీతల కర్రీ ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా వండినట్టయితే ఎంతో టేస్టీగా ఉండే పీతల కర్రీ రెడీ అవుతుంది. లేత వంకాయలు వేసి పీతల కర్రీ ఈ కాంబినేషన్లో చేసుకున్నట్టయితే స్పైసీగా చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.